ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఏప్రిల్ పదమూడు. నీ భారము భరించరానిదిగా ఉన్నప్పుడు ఏం చేయాలి? నీ భారము యెహోవా మీద మోపుము. కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు. మనం భరించగలిగిన భారమేదో, భరించలేని భారమేదో మనమే గుర్తించాలి. పాపపు భారాన్ని మరియు సందేహాలు, సంశయాల భారాన్ని మనం మోయవలసిన పని లేదు. అయితే దేవుడు మనం మోయవలసిన కొన్ని భారాల్ని మన మీద మోపుతాడు. వీటిని దేవుడు తీసివేయడు. దేవుడు మన మీద ఉంచిన భారం నిమిత్తము పనిచేస్తూ మనము దేవునికి దూరంగా ఉన్నట్లయితే మనమేదో భరించరాని బాధ్యతలు మోస్తున్నట్లుగా ఉంటుంది. మనము బాధ్యతల్లో మునిగిపోయి ఉన్నామనే ఆలోచన మనల్ని ఆశాభంగానికి గురిచేస్తుంది. దేవుడు మనతో ఏం చెబుతున్నాడో చూద్దాం. నీ భారము యెహోవా మీద మోపుము. దేవుడు మన మీద ఉంచిన పనుల భారాన్ని మోయడానికి మనం దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయన తన సన్నిధిని మనతో ఉంచి మనకు సహాయం చేసి మన పనుల భారాన్ని తేలిక చేస్తాడు. అనేకులు ఎంతో ఉత్సాహంతో దేవుని సేవ చేయడానికి ముందుకు వస్తారు. వారి ఉద్దేశాలు మంచివే. అయితే వారికి యేసుక్రీస్తు అన్యోన్యత లేనప్పుడు వారు ఉత్సాహం కోల్పోయి ఆశాభంగానికి గురవుతారు. తమ పనుల భారాన్ని ఎలా మోయాలో వారికి అర్థం కాదు. విసుగులో మరియు అలసటతో ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. ఇతరుల వారిని చూచి ఎంతో ఆర్భాటంతో మొదలుపెట్టారు, ఇప్పుడు పరిస్థితి ఎలాగైందని చెప్పుకుంటారు. నీ భారము యెహోవా మీద మోపుము. ఈ వచనాన్ని నువ్వు చాలా కాలం నుండి వింటూనే ఉన్నావు, కానీ ఆచరించడం లేదు. నీ పనుల భారాన్ని దేవునికి అప్పగించు. ఆయన భుజం మీద రాజ్యభారముండును. యెషయా తొమ్మిది ఆరు. దేవుడు నీ మీద ఉంచిన భారాన్ని తిరిగి ఆయనకు అప్పగించు. నీ భారాన్ని ప్రక్కన పెట్టకు. దేవునికి అప్పగించి కనిపెట్టు. నీవు దేవునితో అన్యోన్యత కలిగి ఉన్నప్పుడు నీ పనుల భారం తేలికవుతుంది. నీ పనుల భారాన్ని దేవుని మీద మోపు. తప్పించుకోవడానికి ప్రయత్నించవద్దు.